Hi, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా వీడియోస్ అందరూ వాచ్ చేస్తున్నారా డైలీ? చూడండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ పెడుతున్నాము, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీగా రెసిపీస్ చేస్తున్నాము. ఈరోజు ఏం చేస్తున్నామంటే దొండకాయ ఇగురు. చాలామంది dondakaya fry చూసుంటారు, dondakaya curry, దొండకాయ పులుసు అని కూడా చూసాము. బట్ మేము చేస్తుంది ఈరోజు దొండకాయ ఇగురు అనమాట. అంటే చాలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం మేము. ఆల్రెడీ మేము ట్రై చేసి మీ ముందుకు తీసుకొచ్చాం, బాగుందని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి. ఇదిగోండి, దొండకాయ వచ్చేసేసి మనము ఒక 1 kg తీసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2, టమాటా ఒక 2, అండ్ ఇవి 10 పచ్చిమిర్చి. ఇవి వచ్చేసేసి స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు అంటారు కదండి అవి, అండ్ కొత్తిమీర ఫైనల్గా. ఇప్పుడు మనము దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఫస్ట్ మనము ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట మనం దొండకాయలు. మేమైతే ఇలాగా పొడవుగా కట్ చేసామండి, ఎవరికి కావాల్సి వస్తే అలా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇదిగోండి, ఫస్ట్ వీటిని ఫ్రై అవ్వనియాలి మనం. హాఫ్ వేసుకున్నాము, నెక్స్ట్ హాఫ్ మళ్ళీ వేసుకుందాం. ఇది ఫ్రై అయ్యేలోపు ఇందులో కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అంటే ఇది మేము చిన్న స్పూన్ చూపించాము కదా, మీకు ఒక స్పూన్ సరిపోతుంది, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 10 మిర్చి, ఒక 2 ఆనియన్స్ పెద్దవి ఇలా ముక్కలు కట్ చేసుకోండి, అండ్ 2 టమాటాస్, ఇవి కూడా అంతే. ఫస్ట్ ఇవి మిక్సీకి వేద్దాము, మొత్తం నిండిపోయింది కదా, ఇవి మిక్సీకి వేసి ఇదిగోండి ఈ గ్రేవీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అందులోకి మనము మళ్ళీ టమాటా ఇది సపరేట్గా వేసేసుకుంటున్నాం. టమాటా వేసేటప్పుడు దాంట్లో ఒక స్పూను కళ్ళుప్పు వేసుకోండి, రాక్ సాల్ట్ వేసుకోండి. మనము ఇదిగోండి ఇంత సైజు ముక్క కొబ్బరి ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా మనం మిక్సీకి వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయితే చాలు, మరి ఎక్కువ వేగకూడదు అనమాట. మనం మళ్ళీ వీటిని వేసుకుందాం. సో ఇలా కొంచెం వేగి దీన్ని పక్కకు తీసుకుందాం. ఇదిగోండి మళ్ళీ నెక్స్ట్ వేసేసుకుంటున్నాం సెకండ్ రౌండ్. ఆనియన్ మిర్చి వేసుకుంది, ఇది టమాటా అండ్ సాల్ట్, ఇది వచ్చేసేసి కొబ్బరి. మొత్తం ఫ్రై అయిపోయింది, అవన్నీ మనం తీసేసేసేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఆ వేడి నూనెలోనే మనము తాలింపు పెట్టుకుందాము. అదే ఆయిల్లో సేమ్ జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు అవన్నీ వేసేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇదిగోండి, ఇందాక మనము పచ్చిమిర్చి ఉల్లిపాయ మిక్సీకి వేసుకున్నాం కదండి, అది. అండ్ దీంట్లోనే మనం కొంచెం అల్లం ముక్క కూడా వేసేసుకోవాలి. లేదా అల్లం ముక్క లేదు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయినా వేసేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అలానే టమాటా గ్రేవీ కూడా. ఆల్రెడీ మనం దీంట్లో సాల్ట్ వేసామండి, సో చూసుకోవాలి మనం, మళ్ళీ లాస్ట్లో వేసేటప్పుడు చూపిస్తాం మేము. దీంట్లో ఆల్రెడీ 1 స్పూన్ కల్లుప్పు వేసాము. ఈ గ్రేవీ అంతా మనకి పచ్చివాసన పోవాలన్నమాట, బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం ఇలాగా ఫ్రై అయిపోవాలి. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది, దగ్గర పడిపోయింది మొత్తం. పచ్చి స్మెల్ కూడా రాకూడదు అనమాట, పచ్చి వాసన కూడా. ఇలా ఉండంగా మనము ఇందులోకి కొంచెం పసుపు అండ్ 1 స్పూన్ ధనియాల పౌడర్ అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి మనం. అండ్ అలానే మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి మొత్తం. వేసుకొని మొత్తం కలదిప్పుకోవాలి. ఇదేందా రోజు పెడతారు అనుకునేరు, ఇది మా బగీరాకి ఎగ్స్ అనమాట. డైలీ వాటికి 2 ఎగ్స్ పెడతాం మేము. ఎప్పుడు ఏంది ఇట్లా ఫ్రై చేస్తున్నప్పుడు ఏ కర్రీ చేస్తున్నా ఏం చేస్తున్నా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అది వెనకమాల. ఇలా కలుపుకోవాలి కాసేపు, అలాగా కొంచెంసేపు మగ్గనియాలి మనం లైట్గా. చూడండి, ఈ దొండకాయ అంతా మనకి అక్కడ గ్రేవీ ఉంది కదండి, అదంతా దొండకాయకి పట్టేయాలన్నమాట. ముక్కకంతా పట్టిన తర్వాత మనము ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా కొబ్బరి, అది కూడా వేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. జస్ట్ అలా కలిదిప్పుకోవాలి. ఇంకా అయిపోయినట్టు ఆల్మోస్ట్ కూర అయిపోయింది. దాన్ని మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
చాలా టేస్ట్గా చేసుకొని తినండి. అమ్మమ్మ రుచులు.
చూసారు కదండి, అమ్మమ్మ చెప్తున్నారు చాలా టేస్ట్గా ఉంటుందంట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ కూడా చేయండి. అలానే వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి ఫైనల్గా ఇది దొండకాయ ఇగురు. చూసారు కదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇలానే మరికొన్ని కొత్త కొత్త డిష్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, keep smiling.